హాయ్ అండి, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఏడుకొండల వాడిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు తిరిగి వస్తూ దాహం తీర్చుకోవడానికి చెరుకు రసం తాగాను. ఆ చెరుకు రసం తాగితే ఒక అద్భుతమైన ప్రయోజనాలు మన సొంతం అవుతాయి. వాటి వలన ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ చెరుకు రసం చాలామంది ఇష్టంగా తాగుతారండి. వేసవిలోనే కాదు, ఎప్పుడు బయటికి వెళ్ళినా చెరుకు రసం బండి కనిపిస్తే ప్రతి ఒక్కరూ ఆగి చెరుకు రసం తాగుతారు. దీని నుంచి మనకు అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉన్నాయి. నీరసంగా అనిపించినా, ఎండవేడి ఎక్కువగా ఉన్నా గ్లాసు చెరుకు రసం తాగితే ఉపశమనం కలుగుతుంది. చెరుకు రసాన్ని నిమ్మరసము, కొబ్బరి నీళ్ళతో కలిపి తీసుకుంటే ఎస్టీఐలు, యూటీ ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల్లో రాళ్ళు, ప్రోటెస్టిస్ ద్వారా వచ్చే శరీర మంటను తగ్గించడంలో ఇవి సహాయపడుతుంది. ఈ రసం ముఖము, మెడంకి అప్లై చేసి ఇరవై నిమిషాలు ఉంచండి. చర్మం మెరుస్తూ తయారవుతుంది. ఇక్కడ తాగి సీసాలో పట్టుకెళ్ళాను. ఈ రసం ఏం చేస్తానో మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. వేడికి ప్రాణం హాయిగా అనిపించిందండి. ఇందులో ఉన్న సుగుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందామా? చెరుకు రసంలో విటమిన్ సి, మెగ్నీషియము, ఇనుము, పొటాషియము, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉంటాయి మనకి. అందుకే రోగ నిరోధక శక్తి ఉంటుంది. ఆల్కలైన్ స్వభావం కలిగిన చెరుకు రసము ప్రొటెస్టివ్ కొలను, ఊపిరితిత్తులు, రొమ్ము క్యాన్సర్లు కారకాలను నిరోధిస్తుంది. చాలా బాగా మనకి నిరోధిస్తుంది అని చెప్తున్నాయి. అలాగే చెరుకు రసం తాగటం వల్ల శరీరపు వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ తాగుతారు. కిడ్నీలో రాళ్ళు కరగడానికి, రాళ్ళు విచ్ఛిన్నమై మూత్రంలో వెళ్ళిపోవడానికి ఈ చెరుకు రసం చాలా మటుకు దోహదపడుతుందండి. శరీరంలో ప్రోటీన్ స్థాయిలు అయితే చాలా మటుకు పెంచుతుంది. కామెర్లు, దంత సమస్యలు, మూత్ర సంబంధిత బాధితులకు ఈ చెరుకు రసం చక్కని ఔషధంలాగా పనిచేస్తుంది. జలుబు, జ్వరం వంటి వ్యాధుల చికిత్సలో సహాయం చేస్తుంది. ఈ చెరుకు రసంలో విటమిన్లు, ఖనిజ ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు చాలా మటుకు ఉన్నాయి. జీర్ణ సమస్యలు ఉన్న వారికి ఈ రసం ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కడుపులో పీహెచ్ స్థాయిలను నిర్వహించడానికి, జీవ జీర్ణ ద్రవాలు విడుదల చేయడానికి సహాయపడుతుంది. అందుకే స్వచ్ఛమైన పచ్చి చెరుకు రసం తాగుతారు చాలా మటుకు. చెరుకు రసంలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది మధుమేహగ్రస్తులకు మేలు చేస్తుంది. అలా అని ఎక్కువ మితిమీరి మాత్రం తీసుకోకూడదు. ఈ రక్తంలో చక్కెర స్థాయిలు తరచుగా పెరుగుదలను తగ్గిస్తుంది, ప్రయోజనకరంగా ఉంటుంది. ఎముకలు, దంతాల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇది కాల్షియం రిచ్ లక్షణాలను కలిగి ఉంది. చూసారా ఎన్ని మంచి లక్షణాలు. రసం గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.